మనకు మన కానిస్టేబుల్ గారు ఆఫీస్ అంటే బుద్ధగా ఉంటాయి ఏమంటు మన కానిస్టేబుల్ గారు వెహికల్ ఆఫీస్ అంటే అవునా బండి బా ఒక మిషన్ తీసుకోవాలి నన్ను అడ్ పెట్రో మొబైల్ ఉంది ఎక్కడ ఉండే నువ్వు నెంబర్ నెంబర్ పెట్టు ఏం పని చేస్తావు బండి ఎట్లా దొరాలా తెలోదా తాగి బండి దొరద్ద తెలియదానికి ఇప్పుడు మిషన్ తీసుకెళ్ళి పొల్యూషన్కి వెళ్ళి మిషన్ తీసుకొని మిషన్ ఊదించి రంగు ఇప్పుడు అడ్మిన్ వక్కలు తీసుకెళ్ళి ఇప్పుడు ఒక్కడే ఉన్నా ఇద్దరు ఉండదు అసలు బండి కూడా తీసుకెళ్ళండి మన అడ్మిన్లో అడ్మిన్ వెహికల్ ఎక్కించుకొని బాగుండీ అసలు నడు తీసుకెళ్ళి అది కాదు మన పెట్రోల్ మొబైల్ పెట్రోల్ మొబైల్ తీసుకెళ్ళి సార్ పని చేస్తాము చాలా మొబైల్ తీసుకెళ్ళు